హోమియోలో పైన అప్లై అంటే దేనికి
నేను అది చెప్పను. ఏది అప్లై చేయాలి? అరుకుగా మదర్ టించర్లా లిక్విడ్లో వేసుకుని తాగొచ్చు.
మదర్ టించర్లోనే చేయాలి.
స్వామి నేను చెప్పేది ఉంటారా? నేను అలా చేయను. ఆయుర్వేదిక్ యునాని అన్నింటిలో కూడా కొద్ది గొప్ప ఉంది. నేను ఇది హోమియోలోనే 6Cలో తీసుకుంటా, 12 లవణాలు కలిపేస్తా, అవి పిలుసు కలిపిస్తా, అవసరాన్ని అర్థం. పౌడర్లు పెంచను అసలు. అలాగే పౌడర్లు కూడా ఎక్కువగా CX చాలు నాకు కామన్గా, 3X 6 main చేస్తా, 3X పూర్తిగా వినండి, అక్కర్లేదు. వేరే ఉద్దేశం నేను చేసే విధానం చెప్తా, మీరు చేయమని చెప్పట్లా. ఏం చేస్తాను, 6X 12 లవణాలు కలిపి వాటన్నిటిని కూడా నెంబర్లు పెట్టేసి మోకాళ్ళకి వాటికి దేని దాన్ని కలిపేసి వాడమంట. వీటిని నీళ్లు కలిపి కానీ ఏది కలిపి పైన వేయచ్చు. అలాగే 6లోనే హోమియోవి ఆర్నిక కానీ హైపరికం కానీ ఏవైనా సరే అరుకులు తీసుకొచ్చి అరుకులు 4 సుక్కలు వేసుకోవటం, నీళ్ళు వేసుకోవటం, లేదా పైన ఊరికి అప్లై చేస్తే బ్రహ్మాండంగా పనిచేస్తున్నాయి నాకు తిమ్మిళ్ళు కానీ ఇది కానీ. అసలు ఇంకా మదర్ టించర్ గోలే పోను. ఇదే ఒక్కరోజు కాదు, 40 ఏళ్ల పైనుంచి చేస్తున్నా.
మళ్ళీ మీరు ఆహారం తక్కువ కదా.
నా ఆహారంలో మార్పు ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఆవు పాలు తీసుకుంటున్నా, వాటిల్లో ఆకులు, పైగా వైద్యం కన్నా ముందు ఉప్పు కూడా లేకపోయినా ఉప్పు సప్లై చేసేవి కూడా ఉన్నాయి ఆకులు. ముఖ్యంగా నేను తీసుకునేవి నాకు అందుబాటులో అన్నీ తినలేము కదా. క్యాబేజ్ ఆకు ఒకటి, నెక్స్ట్ తోటకూర ఒకటి, దీని పేరు అంటే కొత్తిమీర కూర ఒకటి, ముఖ్యంగా ఈ మూడు. పెరుగు తోటకూర అయినా చాలు. ఆ తర్వాత కంటికి ఇది పన్నగంటి కూర ఒకటి, దీని పేరు ములక్కాడ కూర ఏదంటారు, మునగాకు. మెయిన్ ఈ ఆకులతో శుభ్రం కడిగేసి ముక్కలు చేసి, ఆనపకాయ ముక్కలు చిన్నవి, క్యారెట్, బీట్రూటు, ఈ మూడు కూడా ఓ టమాటా రెండో వేసి పాలాకు కలపండాలు కలిపితే టమాటా అయింది. అన్నీ కలిపి ఉడకబెట్టేసి ఆ నీరు రోజు 2 సేలు తీసుకుంటా. పాలు కలుపుతా, సబ్జా గింజలు వేస్తా రోజు 7-8 సార్లు ఇన్ని ఇన్ని పాలు కలుపుతా, సబ్జా గింజలు వేస్తా. ఆర్గానిక్ ప్యాకెట్ ఒకటి వచ్చింది బెల్లం పొడి, ఆ పొడే వాడతా ఆర్గానిక్ ఇది. ఇదిగో ఇది మా వాళ్ళకి సప్లై చేస్తా, నాకు డివోటీస్ ఉన్నారు. ఈ విధంగా చేస్తూ ఈ చేసేది నేను టీవీలో పెడతా ఆల్రెడీ. అది తీసుకుంటే 99% తగ్గిపోతుంది. హీలింగ్ ప్రాసెస్ ఇస్తా, సంయోగంతో బ్లెస్సింగ్స్ ఇస్తా. ఇప్పుడు మీ క్లారిటీ వచ్చింది కదా ఇప్పుడు. అప్పుడు మీరు చేసేది తప్పు కాదు, మీరు చేసుకోండి. నేను ఇది అందరికీ సులభంగా సామాన్యులు కూడా అందుబాటులో రావాలి.
వచ్చి కలుస్తాలేండి గురుగారు.
ఆ పని చేయండి. పైగా కాంబినేషన్ కలుపుతా.
నాగేశ్వరరావు గారిని వచ్చి కలుస్తాను.
ఇప్పుడు ఆర్నిక హైపరికం కలుపుతా,
ఆ, ఆ,
సింసిపిగా బెల్డోనా కలుపుతా, డెంగ్యూ జ్వరానికి ఓ రకం, అది కేవలం అలా అన్నిటికీ కూడా 30 కన్నా వాడడం అవసరం అయితే 200 వాడడం అసలు.
ఓకే. ఆ, అదే. ఆ,
దేవదేశాలు కావాలంటే 1 m ఎప్పుడో నెలకు ఒకసారి పిలిచి చేసినా చాలు.
సరే. ఆ,
200 అది పోను, ఎక్కువగా 36 చాలు మనకి,
అదే. ఓకే.
దూరంగా ఉన్నా చాలు. అది తప్పకుండా రండి మీరు.
ఉమ్,
నేను ఇక ఇవాళ నుంచి కాక కొద్ది రోజుల తర్వాత కలిసిన తర్వాత నేను ప్రస్తుతం వారు చెప్తారు, మాట్లాడుకున్న తర్వాత మీ ద్వారా నాకు ఆ డబ్బాలు ఎలాగా వస్తాయి హోల్సేల్లో అవి బల్క్గా ఇస్తా, మీరు తెప్పించండి, మీరు ఎలా అంటే అలా ఇస్తా.
ఆ, అలాగే. అలాగే. ఆ, సరే. అలాగే నేను కొన్ని ఇస్తాను, నాకు సాధ్యమైనంత వరకు నేను ఇవ్వగలను.
అదే మీ దగ్గర కలిస్తే మాట్లాడుకుందాం.
అయితే నేను వచ్చి కలుస్తానండి మిమ్మల్ని.
మీ దగ్గర అయితే ఆర్డరు చేస్తారుగా మీరు,
నేను వచ్చి కలుస్తానండి. ఆ, ఆ.
ఆర్డర్ మీరు లాభం వేసుకుని ఇవ్వండి, నాకు తక్కువలో పడుతుంది.
నాకు అవసరం, నాకు లాభం అవసరం లేదు.
పోలండి.
మేము అసలు మేము హోమీ చేసేది మేము ఫ్రీగా చేస్తున్నాం.
ఆహా.
మా ఇక్కడ మేము ఒక సంస్థ ఉంది.
మీ తండ్రి గారు ఎవరు?
మా తండ్రి గారు చావా వెంకటేశ్వరరావు గారు.
ఎందుకంటే ఒక ఆయన ఏంటంటే హోమియోలో పనిచేస్తూ వైద్యం చేస్తూ డ్రాయింగ్ మాస్టర్, ఆ లబ్బీపేటలో పెట్టారు వారు, వాళ్ళ అబ్బాయిలు వాళ్ళు.
ఆయన లేట్. అవును.
నా దగ్గర ఉంది ఆయన బుక్కు,
ఆ, అదే. మా నాన్నగారు హెడ్ మాస్టర్, చనిపోయారు.
రామారావు గారు ఏదో ఉంది ఆయన పేరు, ఆయన చనిపోయారు.
అదే.
వాళ్ళ కుమారులు ఇక్కడాను గుంటూరులో నా దగ్గర బుక్ ఉంది. ఇప్పుడు నేను తర్వాత చూపిస్తాను, ఒకసారి వచ్చినప్పుడు కలుగుతాం.
అదే
అది కూడా
కలుస్తానండి, నేను వచ్చి కలుస్తాను.
తప్పకుండా.
నాగేశ్వరరావు గారు మేము రావాలనుకున్నాం, అయితే మాకు సమయం కలవకపోవటం వల్ల రాలేదు.
ఆ ఘటన భగవంతుడి అనుగ్రహం ఇవాళ కుదిరింది.
అవును.
మరి ఉంటానండి. ఓ.